శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 72వ వీడియో. ఇంతవరకు జ్యోతిష శాస్త్రానికి సంబంధించినటువంటి అనేక అంశాల మీద 71 వీడియోలు చేయడం జరిగింది. నేను చేసిన ప్రతి వీడియోకి కూడా నాకు వీక్షిస్తున్నటువంటి వాళ్ళందరి దగ్గర నుంచి కూడాను మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. అదే నేను స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజున గజకేసరి యోగం, దాని గురించి మనం చెప్పుకుందాం. ఈ గజకేసరి యోగం గురించి చాలా వీడియోలు వస్తూ ఉన్నాయి. వచ్చినా సరే నేను ఒక కొత్త పంధాలో ఈ గజకేసరి గురించి పూర్వపరాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నేను చేసే ప్రతి వీడియోలో కూడా యాక్యురసీ ఉంటుంది. చాలా వరకు 100% అని నేను చెప్పను, కానీ 75% యాక్యురసీ తప్పకుండా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేటువంటి విషయాలు మీరందరూ జాగ్రత్తగా విని ఫాలో కావచ్చు. ప్రతి జాతక చక్రంలో కూడా కొన్ని యోగాలు ఉంటాయి. అసలు దాదాపు 300 మించి యోగాలు ఉన్నాయి. మరి 300 మించి యోగాలు ఉన్నప్పుడు ప్రతి జాతక చక్రంలో ఏదో కొన్ని 2, 3, 4, 5, 7, 10 ఉంటాయి యోగాలు. అటువంటి యోగాలు ఉండబట్టే ప్రతి మానవుడు కూడా ఏదో రకంగా మనుగడ కొనసాగించుకుంటూ ఉంటున్నాడు. అట్లాంటి యోగాల్లో గజకేసరి యోగం ఒకటి. ఇది ప్రముఖమైనటువంటి యోగం గజకేసరి యోగం. ఈ గజకేసరి యోగం గురుచంద్రుల కలయిక వల్ల ఏర్పడుతుంది, వాటి యొక్క స్థితుల వల్ల ఏర్పడుతుంది. అంటే చంద్రుడి నుంచి కేంద్రాల్లో కనుక గురువు ఉన్నట్లయితే ఏ జాతకంలో అయినా దాన్ని గజకేసరి యోగం అని చెప్పంటాం.
గురువు ఒక సంవత్సర కాలం పాటు ఒకే రాశిలో ఉంటాడు. చంద్రుడు ఒక నెల రోజుల్లో మొత్తం 12 రాసుల్ని చుట్టేస్తుంటాడు, చుట్టూ వస్తుంటాడు. ఇట్లా ఈ చుట్టూ వచ్చే చంద్రుడు చుట్టూ వచ్చే క్రమంలో చంద్రుడి నుంచి గురువు కేంద్రంలో 4 సార్లు ఉండటం జరుగుతుంది. అంటే అనమాట ఒక్కో రాశిలో 2.5 రోజులు చంద్రుడు ఉంటాడు కాబట్టి 30 రోజులకు గాను 10 రోజులు ఈ చంద్రుడు గజకేసరి యోగాన్ని కలగజేస్తాడు. చాలా అరుదుగా లభించేటువంటి యోగం ఇది. చాలా జాతకాల్లో ఉంటాయి. అంటే ఏంటన్నమాట దాదాపు 1/3 ఆఫ్ the పాపులేషన్లో ఈ గజకేసరి యోగం ఏర్పడుతుంది. మన ప్రపంచవ్యాప్తంగా 700 కోట్ల జనాభాని మనం తీసుకున్నట్లయితే 225 కోట్లు సుమారు జనాభాకి గజకేసరి యోగం ఉంది. మన భారతదేశం 140 కోట్లు ప్రాతిపదికగా తీసుకుంటే 40-45 కోట్ల మందికి భారతదేశంలో ఈ గజకేసరి యోగం ఉండేదానికి అవకాశం ఉంది. సపోజ్ మన ఏపీ తీసుకుందాం, 6 కోట్లు జనాభా అని చెప్పి అనుకున్నట్లయితే 2 కోట్ల మందికి ఈ గజకేసరి యోగం ఉంటుంది. మరి ఈ గజకేసరి యోగం వల్ల మనకి ఏంటి ఫలితాలు? ఈ గజకేసరి యోగం ఉండటం వలన ఆ వ్యక్తి చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటాడు, మతాన్ని గౌరవించే విధంగా ఉంటాడు, సత్శీలుడు, ఎవరిని నొప్పించే తత్వం ఇటువంటి జాతకులకు ఉండదు. చిన్నవాళ్ళతో కూడా మర్యాదగా మాట్లాడతారు. ఎదుటివాడికి సహాయం చేయాలనేటువంటి కోరికే కానీ ఇంకో కోరిక ఉండదు వీళ్ళకి. అట్లాంటి ఉత్తమమైనటువంటి లక్షణాలని ఈ గజకేసరి యోగం ఉన్నటువంటి వ్యక్తులకి కలగజేస్తుంది. చాలా ఇంపార్టెంట్. ఇటువంటి గజకేసరి యోగం వల్లనే మన ప్రపంచం ఇట్లా ప్రభుత్వ కొలువుల్లో అడ్మినిస్ట్రేటివ్ సైడ్ ఉంటున్నారంటే డిపార్ట్మెంటల్ సెక్రటరీస్, ప్రిన్సిపల్ సెక్రటరీస్ వాళ్ళకి తప్పకుండా గజకేసరి యోగం ఉంటుంది. ఉంటేనే వాళ్ళు ఆ పదవుల్ని, ఉన్నతమైన పదవుల్ని నిర్వహించగలుగుతారు. మంచి సమయస్ఫూర్తి ఉంటుంది, మంచి ఆలోచన శక్తి, ఆలోచన విధానం అవన్నీ కూడా ఈ గురుచంద్రుల యొక్క కలయిక వల్ల కలిగేటువంటివి. సూక్ష్మబుద్ధిని ఇస్తుంది. చాలామంది ప్రజలతో సంబంధాలు ఉంటాయి. వాళ్ళకి సహాయం చేసే ఉద్దేశంగానే ఈ యోగం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. సహృదయులు, మర్యాద గలవారుగా ఉంటారు. ఈ గురుచంద్రుల యొక్క కలయిక సాధారణంగా జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే చంద్రుడితో ఏ గ్రహం కలిసినా కూడా అది యోగము అంటాం. గురుచంద్రుడు కలిశారనుకోండి, గురుచంద్ర యోగం.
కుజచంద్రుడు కలిశారనుకోండి, అది కుజచంద్ర యోగం, అదే చంద్రమంగళ యోగం. చంద్రుడు అంటే చంద్రుడు, మంగళ అంటే కుజుడు. సో కాబట్టి ఈ ప్రకారంగా చంద్రుడితో ఏ గ్రహం కలిసినా కూడా యోగాన్ని ఇస్తుంది. అదే రవితో ఏదైనా గ్రహం కలిస్తే ఏమవుతుంది? ఆ గ్రహం అస్తంగత్వం పొందుతుంది కాబట్టి బలహీనపడుతుంది, యోగాన్ని ఇవ్వలేదు. అది చాలా ఇంపార్టెంట్. రవితో కలిసి ఉండే గ్రహం అస్తంగత్వం పొందుతుంది, చంద్రుడితో ఉన్నటువంటి గ్రహం యోగాన్ని ఇస్తుంది. ఇది టెక్నికల్ పాయింట్ జ్యోతిష శాస్త్రంలో. అట్లా మనం పరిశీలన చేసుకోవాలి. లగ్నంలో కనుక స్థితి పొంది ఉంటే గురుచంద్రుడు విశాలమైన రొమ్ము కలవారుగా ఉంటారు, చాలా ఉన్నతిని పొందుతారు. చతుర్థ స్థితి వల్ల మంత్రి పదవి లాంటి పదవులు చేరతాయి. సూక్ష్మబుద్ధి కలవారు విద్యావంతులు. సప్తమ స్థాన స్థితి వల్ల సూక్ష్మబుద్ధి కలవారు వర్తక వాణిజ్యము కలిగి ఉన్నత స్థితి కలిగి ఉంటారు. దశమస్థాన స్థితి వల్ల జాతకులు పొడవైన భుజములు కలవారుగా, మంచి రూపము కలవారుగా, గౌరవం పొందువారుగా, విద్యాధనము కలిగినటువంటి వాళ్ళుగా, సహాయం చేయటంలో ఉదారత కలిగిన వారుగా ఉంటారు. ఇది ఇట్లా మరి ఒక లగ్నానికి 1, 4, 7, 10 ఇవి కేంద్రాలుగానే మనం చెప్పుకుంటాం. చంద్రుడి నుంచి కూడా లెక్కేసుకున్న కేంద్రాలు చంద్ర లగ్నం అంటాం కాబట్టి అది చంద్ర లగ్నం నుంచి కూడా ఇవే కేంద్రాలు. ఇట్లా ఈ కేంద్ర స్థానాల్లో ఈ గురుచంద్రుల యొక్క కలక ఏర్పడినటువంటి సందర్భంలో ఇచ్చేటువంటి ఫలితాల గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నాం. చంద్రుడు గురువు కలిసి ఒకే రాశిలో జననం అయితే మత ధర్మ సంస్థానాలలో కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. ఇంటి పెద్దగా, ఊరి పెద్దగా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. గురుచంద్రుడు కలిస్తే వివాహం, ఉపనయనం, విద్యాభ్యాసం వంటి శుభకార్యములు జరుగుతాయి. తీర్థయాత్రలు, పవిత్ర స్థలాలను దర్శించడం, సద్గురువుల దర్శనం, యోగుల అనుగ్రహం జరగవచ్చు. ఇది దైవానుకూలమైన కాలం సూచిస్తుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి ఫలితాలని ఈ గురుచంద్రుల యొక్క సంయోగం వల్ల కలిగేదానికి అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు దైవాంశ సంభూతులుగానే మనం చెప్పాలి. దైవానుగ్రహం ఆటోమేటిక్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ చెప్పాలి. దైవం పట్ల అపారమైనటువంటి భక్తి కలిగి ఉంటారు ఈ జాతకులు. అయితే ఇప్పుడు ఇంకా ఈ గజకేసరి యోగం అంటే గురుచంద్రుల యొక్క కలయిక మనకి ఏమి ఇస్తుందంటే intelligence and wisdom, prosperity and wealth, social status and respect, leadership qualities, spiritual growth, longevity and good health, overall happiness and success. ఇవన్నీ కూడా ఈ గురుచంద్రుల యొక్క కలయిక వల్ల ఆ వ్యక్తికి కలుగుతూ ఉంటాయి.
అయితే చాలా బాగా చెప్పారు, బాగుందండి ఈ గురుచంద్రుల గజకేసరి యోగం గురించి. మరి మా జాతకాల్లో ఈ గజకేసరి యోగం ఉందండి, మరి మీరు చెప్పినటువంటి అంశాలు మాకు కలగట్లేదే అనేటువంటి అనుమానం రావచ్చు. దానికి కారణం ఏంటంటే కేవలం గురుచంద్రుల యొక్క వాళ్ళిద్దరు కూడా కేంద్రాల్లో ఉంటే సరిపోదు. ఆ యోగం బాగా ఫలించాలి అన్నట్లయితే వాళ్ళ మీద పాపగ్రహ దృష్టి ఉండకూడదు. అటు గురువు మీద కానీ అటు చంద్రుడి మీద కానీ పాపగ్రహ దృష్టి ఉండకూడదు. అట్లా కనుక ఉన్నట్లయితే ఆ యోగం పనిచేయదు. 50% కట్. రాహుతో కలిసి ఉండకూడదు, కేతుతో కలిసి ఉండకూడదు. ఇవన్నీ పాపగ్రహాలే. చెక్ చేసుకోండి మీ జాతకంలో అలా ఉండి ఇలా ఉంటే మరి మీకు పూర్తి స్థాయిలో గజకేసరి యోగం వస్తుందా లేదా చెక్ చేసుకోవచ్చు. శాస్త్రం మనకి అపారమైనటువంటి జ్ఞానాన్ని మనకి అందించింది. దాని తర్వాత ఈ పాపగ్రహాలతో కలిసి ఉన్నా కూడా ఈ గజకేసరి యోగం పూర్తి స్థాయిలో యోగించదు. పాపగ్రహ దృష్టి ఉన్నా కూడా ఈ కుజ దృష్టి, శని దృష్టి, రాహుకేతుడికి దృష్టి లేని లేవు కదా, వాళ్ళతో కలిసి ఉంటే మనం చూసుకోవాలి. అలా కనుక ఉందంటే ఇది పూర్తి స్థాయిలో యోగించదు. అంతేకాకుండా అటు గురువు కానీ ఇటు చంద్రుడు కానీ నీచబడి ఉన్నట్లయితే వాళ్ళ యొక్క పొజిషన్ బాగా లేకపోతే, అంటే గురువు మకరలో ఉన్నాడు, మీకు గజకేసరి యోగం ఉంది, అది ఉపయోగం లేదు. గురువుకు నీచబడ్డాడు కదా, అది బాగా బ్రైట్గా ఉన్నట్టు కాదు లెక్క, అక్కడ యోగించదు. గజకేసరి యోగం పూర్తి స్థాయిలో యోగించదు. ఏదో 25% 40% దానివల్ల ఉపయోగం ఏంటి? అట్లాగే చంద్రుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు, నీచబడ్డాడు, అక్కడ యోగించదు. వాళ్ళకి ఏదైనా అదృష్టం కలిసి వచ్చి వాళ్ళకి నీచభంగ యోగం కనుక ఉన్నట్లయితే అప్పుడు కొంతవరకు యోగించేదానికి బాగా అవకాశం ఉంటుంది. తర్వాత ఈ గజకేసరి యోగం ఒక్కోసారి 6, 8, 12 దుస్థానాల్లో ఏర్పడుతుంటుంది. అప్పుడు కూడా ఈ గజకేసరి యోగం యోగించదు. అట్లాగే ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే ఈ గురువు కానీ చంద్రుడు కానీ పాపకర్తరి యోగంలో ఉంటారు. అంటే అటుపక్క ఇటుపక్క, గురువుకి అటుపక్క ఇటుపక్క, చంద్రుడికి అటుపక్క ఇటుపక్క పాపగ్రహాలు ఉంటాయి. పాపగ్రహాల చేత ఒత్తిడికి లోనవుతారు వీళ్ళిద్దరు కూడా. ఏదో ఒక గ్రహంలోనైనా సరే, ఇద్దరిలోనైతే చెప్పే పని లేదు. ఆ గజకేసరి యోగమే యోగించదు. కనీసం ఒకటన్నా బాగుంటే ఒకదాని పాపకర్తరి ఉంటే కొంతవరకు యోగిస్తుంది.
సో ఇక్కడ ఈ పాపకర్తలో ఉన్నా కూడా ఈ యోగం యోగిస్తుందనే చెప్పాలి. తర్వాత అనుకూలమైనటువంటి దశా పీరియడ్స్, ప్రతికూలమైన దశా పీరియడ్స్ కనుక జరుగుతున్నట్లయితే ఈ గజకేసరి యోగం అమల్లోకి రాదు. తర్వాత ఈ పాపగ్రహాల యొక్క యుతి దృష్టి ఉన్నట్లయితే, ఏది శని, కుజ, రాహు, కేతు, అప్పుడు కూడా అది యోగించడానికి అవకాశం లేదు. సరే, బాగుందండి, మీరు కారణాలు చెప్తున్నారు యోగించకపోవడానికి. ఇవన్నీ కూడా జాతకంలో ఉంటాయి, కొంతమందికి, చాలామందికి ఉంటాయి. గజకేసరి యోగం ఉండి కూడా యోగించలేనటువంటి విషయంగా ఉంటాయి. మరి ఎట్లాగండి? అప్పుడు గురువు స్థితి కనుక బాగోకపోతే గురువు యొక్క బీజ మంత్రాన్ని పఠించుకోవాలి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం 108 సార్లు కనుక పఠించుకున్నట్లయితే అప్పుడు గజకేసరి యోగం పనిచేస్తుంది. అదే ప్రకారంగా చంద్రుడి యొక్క స్థితి బాగాలేనప్పుడు చంద్రమంత్రాన్ని పఠించాలి. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః ఈ మంత్రాన్ని పఠించుకున్నట్లయితే చంద్రమంత్రాన్ని, అప్పుడు గజకేసరి యోగం కొంతవరకు పనిచేసేదానికి అవకాశం. మానవ ప్రయత్నం అయితే ఇంతకన్నా మనమేం లేదు. ఇవన్నీ రెమెడీస్ చెప్పబడ్డాయి. కొంతమంది ఎస్ట్రాలజర్స్ ఏం చెప్పారంటే, కేవలం ఈ గజకేసరి యోగం లగ్నా చార్ట్లో ఉంటే సరిపోదు, నవాంశ చార్ట్లో కూడా ఉండాలి. అక్కడ కూడా ఉంటేనే గజకేసరి యోగం పూర్తి స్థాయిలో యోగిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాలన్నీ మీరు పరిశీలన చేసుకొని మీ జాతక చక్రంలో చంద్రుడి నుంచి గురు కేంద్రాల్లో ఉన్నాడా లేదా, గజకేసరి యోగం అప్లై అయిందా లేదా, చెప్పినటువంటి డీవియేషన్స్ అవన్నీ లేకుండా ఉన్నట్లయితే అది పూర్తి స్థాయిలో ఎగించడానికి సహకరిస్తుంది ఆ జాతకం. మంచి ఫలితాలు పొందండి. అది చాలా మంచిది. అన్ని రకాలుగా ఒక సొసైటీలోనే మంచి పేరు గుర్తింపు పొందేదానికి అవకాశం, మంత్రి పదవులు కూడా లభిస్తాయి. కాబట్టి మీరు ఇవన్నీ పరిశీలన చేయండి. ఈ యోగం యొక్క ప్రయోజనాన్ని పొందవలసిందిగా నేను కోరుతూ అందరికీ ధన్యవాదములు. స్వస్తి.